స్టోరీ రైటర్స్ దర్శకులుగా మారి సక్సెస్ సాధించారు. వాళ్ళ దర్శకత్వంలో వచ్చిన movies పాన్ ఇండియా లెవెల్లో కోట్లు రాబట్టారు. దర్శకులుగా సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న వాళ్ళు రైటర్స్ గా కథ అందించిన movies బాక్స్ ఆఫీస్ వద్ద బోర్ల పడ్డాయి. మరి ఆ దర్శకులు ఎవరు తెలుసుకుందాం.
Prashanth Varma, Atlee, Prashanth Neel pan India లెవెల్లో పేరు తెచ్చుకున్న దర్శకులు. వీరి దర్శకత్వంలో వచ్చిన movies ఎంత పెద్ద హిట్ అయ్యాయో మనకి తెలిసిందే. ఈ దర్శకులు స్టోరీ రైటర్గా సక్సెస్ను అందుకోలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు ఫెయిల్ అయింది మేకర్స్గా కాదు, స్టోరీ రైటర్స్గా. గత సంవత్సరం శ్రీమురళి హీరోగా సూరి దర్శకత్వం వహించిన బఘీరా చిత్రం పాన్ ఇండియాలో రిలీజ్ అయింది. ఈ సినిమాకి కథ అందించింది ప్రశాంత్ నీల్. కానీ సినిమా బాక్సాఫీస్ వద్ద దారుణంగా ఫెయిల్ అయింది. ఫుల్ రన్లో ఈ సినిమా వసూళ్లు ముప్పై కోట్ల లోపే సాధించింది. ప్రశాంత్ వర్మనే కథ అందించాడు. అర్జున జంధ్యాల తెరకెక్కించాడు. కానీ ఈ సినిమా ప్రేక్షకులకు కనెక్ట్ అవ్వలేదు. వరుణ్ ధావన్, కీర్తి సురేష్ జంటగా నటించిన బేబీజాన్ చిత్రానికి అట్లీ స్టోరీ అందించగా కలీస్ దర్శకత్వం వహించాడు. అట్లీ ఈ సినిమాని భారీ ఎత్తున ప్రమోట్ చేశాడు. కానీ movie దారుణంగా ఫెయిల్ అయింది. ముగ్గురు పాన్ ఇండియా డైరెక్టర్లకు ఈ మూడు సినిమా స్టోరీలు నెగటివ్ ఇంపాక్ట్ ని మూటగట్టాయి. పాన్ ఇండియాలో ముగ్గురికి సంచలన దర్శకులుగా పేరుంది. వాళ్లకంటూ ప్రత్యేకమైన ఐడెంటిటీ ఉంది. కానీ ఆ బ్రాండ్ ఎక్కడా మార్కెట్లో వర్కౌట్ అవ్వలేదు. కంటెంట్ లేని చిత్రాలుగానే ప్రేక్షకులు డిసైడ్ చేశారు. స్టోరీ సినిమాకి ఎంత కీలకమన్నది మరోసారి ప్రూవ్ అయింది.